ఓకే.
యాదగిరి.
ఒక 2 నిమిషాలు.
నా పేరు యాదగిరి.
ఒక నిమిషం, ఉండు, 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 ఉండు. రైట్.
నా పేరు యాదగిరి, ఏటిగడ్డ కిష్టాపూర్. నాకు మా బాపుది ప్లాటు తీసుకొని ఇల్లు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళా 5 లక్షలు కూడా ఇవ్వమని చెప్తే బ్యాంకు తోలుకపోయి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది.
ఎవరాలు?
ప్రతాప్ రెడ్డి సర్పంచ్ సాబు చెప్పిండు. నాకు ఇల్లు కూడా చూపెట్టిండు. ఇల్లు కూడా చూపెడితే నేను ఆ ఇల్లును రిపేరు మాడిఫై చేసుకున్నా. 93 పథకం పెట్టి రిపేర్ చేయించుకున్నా. చేసుకున్న తర్వాత అది ఇల్లు రిపేర్ అంతా అయిపోయిన తర్వాత వేరే అతనికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన నన్ను ఎలగొట్టడం, ఎల్లుమని చెప్పేసి ఆయన నాకు చెప్తుండు, బెదిరిస్తుండు. ఇది ఎంతవరకు న్యాయం నాకు అర్థమైతలేదు. ఉంచుకున్నది పోయింది, మా బాబు కూడా చనిపోయిండు. ఉంచుకున్నది పోయింది, ఉన్నది పోయింది, మొత్తం పోయింది. ఆ పైసలు కూడా ఆయనకే ఇచ్చేసిన, అన్నీ ఆయనకే ఇచ్చేసి ఇప్పుడు నేను చిప్పలు కొట్లాడుకుంటూ ఉంది. మొన్న మా ఇంటికి కూడా వచ్చి రోడ్డు మీద నేను గిట్ల తాగి వస్తే నా ఇల్లు ఇట్లా చేసిందని చెప్పేసి నేను వస్తే ఇంటికి పోయి మా భార్యతో అన్నాడట, ఏడబడతాడా ఉర్రకమని చెప్పే, ఇంటికి ఇద్దరు రర్రి, మీకు ఎంతో నష్టపరిహారం నేను ఇస్తా, వన్ జర ఏడబడతా కాడ ఉర్రకమని చెప్పేసి అనడం కూడా జరిగింది సర్పంచ్ సాబు. మా భార్య లేదు ఇప్పుడు, ఆమె కూడా దొరికిపోతే ఆమె కూడా చెప్పు. ఇది.